అదే అది బ్యాలెన్స్ పట్టుకొని ఉంటుంది కదరా, అది బ్యాలెన్స్ పట్టుకొని ఉంటుంది. పైకి ఏ సీనా జాగ్రత్త, మెల్లగా మెల్లగెళ్ళు. ఆడంట కట్టు, కట్టు. ఏ జయంతు, అక్కడే అక్కడే వేసేసేయండి. సైడ్ గోపీసు సైడ్. ఈ ఆర్డర్ కొడుతున్నాడు ఈ అబ్బాయి ఎంత చూడరా. ఆ నిలువు కర్ర పైన అంటే వెయ్యి జయంతో, రే జయంతో, నిలువు కర్ర పైన అంటే వెయ్యి కొంచెం ఆ కరెంట్ వెయ్యి అరేసాయి. మీరు లాగబాకండి పక్కాల, గొంతుల పక్కాలు, వెనకాల పక్కాల రెడీ. బిల్లులు లాగతో మీరు జాగ్రత్తగా పట్టుకోండి, లాగబాకండి. ఆ అబ్బాయి ఇక రథం మీదకి లేపడానికి రెడీగా ఉంది. పక్కాలు బ్యాలెన్స్ పట్టుకోండి. మన కుర్రాళ్ళు, మన కుర్రాళ్ళు పక్కాల దగ్గరికి వెళ్ళండి, గొంతుల పక్కాల దగ్గరికి వెళ్ళండి, గొంతుల పక్కాల దగ్గరికి వెళ్ళండి. మన కుర్రాళ్ళు బండి మీదకి లెగుతుంది ప్రభా. ముందు హైడ్ జాగ్రత్త, బ్యాలెన్స్ పట్టుకో, ఏక జాగ్రత్తగా వేయండి. ఆ ఇంకో డౌన్ చేయి, నువ్వు డౌన్ చేయి, డౌన్ చేయి. ఆ ఇప్పుడు పక్కాలు జాగ్రత్త చూడండి కుర్రాళ్ళు. వెనక పక్కాలు, ముందు పక్కాలు, వెనక పక్కాలు, ముందు పక్కాలు. అబ్బాయి అబ్బాయి మాట తర్వాత చెప్పుకుందాం మనం. ఆ వెనక పిల్లలు మాట చెప్పుకున్నారు, తర్వాత చెప్పుకుందాం. ముందు చూడండి, పైకి లెగుతుంది ప్రభా. ఆ బ్యాలెన్స్ పట్టుకోండి, తలకాయ ఇంకా చూడండి. ముందు పక్కాలు, గొంతుల పక్కాలు జాగ్రత్త. ప్రభ హైడల్తో పైకి లెగుతుంది.
హైదరాబాద్ పైకి లేగుతుందిరా. ఏ గొంతుల పక్కన రా, జాగ్రత్తగా ఉండు. పక్కన కదల మగాడు ఏ నేను బండికి వచ్చిన తలకాయ చక్రం, ఆ చక్రం డౌన్ అవును, బయటకు వచ్చింది. ఆ మెల్లగా ముందు పక్కన చూసుకోండి, పైకిగా తలకాయ పైకి పెట్టి చూడండి అందరూ, తలకాయ పైకి పెట్టి చూడండి ఎవరు కూడా. మెల్లగా మెల్లగా బ్యాలెన్స్ పెట్టుకోండి. పక్కలో గొంతుల పక్కలుగా దొరికేళ్ళంటే కొంచెం గొంతుల పక్కల తిరిగి జరగండి, ఉత్తర గోపులు జరగండి గొంతుల పక్కలో. మెల్లగా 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 నిదానంగా పట్టుకోండి, తిరగండి బాగండి, సమానంగా పట్టుకో. ఏ హైదరాబాద్ బ్యాలెన్స్ జాగ్రత్తగా, ఎన పక్క లాగు, ఎన పక్క టైం చేయి, ఎన పక్క టైం చేయి, ఎన పక్క టైం. ఎవడు రైట్ ఆటో? ఏ ముందు పక్క లాగమాకండి రా, ఎన పక్క తిరిగి బండి చేయి, ఎన పక్కన తిరిగి, ఎన ముందు పక్క లాగొద్దు, లాగమాకండి రా, ముందు పక్క ఎన పక్కన తిరిగేయండి రా, ఎన పక్కన తిరిగి నానే, ఎన పక్క తిరిగేమిటో తిరిగేది. వెనక పక్కన తిరిగి చేయండి, నేను చెప్పే మాట వినండి రా, వెనక పక్కన తిరిగి చేయండి రా. బండి పెట్టండి, బండి పెట్టి మెల్లగా
లాగట్లేదు, పగ్గాలు లాగట్లా, వెనక ఎదురు పగ్గాలు లాగు.
ముందు చూసే పెట్టగా ముందు మోపుతూ ఉంది. ఒక దెబ్బ డౌన్ చేయి. అయితే ఈ రోడ్డు మీద డౌన్ చేయవా నువ్వు? డౌన్ చేయి. వెనక రెండు వస్తున్నా అంటే రెండు పెట్టే లోపు నీకు గుర్తులు కుదరవా? ఎన పక్కన టైట్ చేయి, ఎన పక్కన టైట్ చేయి. కొద్దిగా ముందు పక్క లూజ్ వదులు, ఎన పక్క టైట్ అన్నప్పుడు కొద్దిగా లూజ్ వదులు, ఒక అంగుళం లూజ్ వదులు. ప్రభ ముందర కొందరు వెనక పక్కన తిరిగి. నేను చెప్పే మాట ఏంటంటే మైకులో వెనక పక్కన తిరిగి చేసుకోండి, కొంచెం తిరిగి లాగండి వెనక పక్కలో. వెనక జరగాల ప్రభ, వెనక రావాలి మరి. మరి డౌన్ చేయండి, డౌన్ చేయండి, డౌన్ చేపిస్తారు మీకంతే. ఇప్పటికి చాలా వచ్చింది రే.
వాడైతే కొడతాడు.
వెనక పక్కాలు బిరిగా పట్టుకో కొద్దిగా. ఏమయ్యో ఈ రోడ్డు ఏమైనా హైడ్రో నువ్వు గదిలి బాబాయ్ ఓ హైడ్రో, మేము చెప్పే మైకులో చెప్పే మాట ఏమయ్యా నువ్వు? అంటాడు. ఇప్పుడు వెనక జరగాలి బండి. వాళ్ళు పట్టుకోండి. ముందు హైడ్రో కొంచెం లేపు, కొద్దిగా ముందు హైడ్రో కొద్దిగా పైకి లేపు, కొద్దిగా బిరిచేయి. ముందు హైడ్రో కొద్దిగా లేపు, ముందు హైడ్రో బిరిచేయి. రాజా ముందు హైడ్రో బిరిచేయి, చెప్పింది నేను.
హర హర.
బండి వెనక జరుగుతుంది, ముందు హైడ్రో బిరిచేయి. చెబుతున్నా కదా, గాబరా పెట్టబాకండి, గాబరా పెట్టబాకండి, ఉండండి. కొద్దిగా లాగు, పక్కన బ్యాలెన్స్ పట్టుకోండి. పక్కన తలకాయ ఇంకా చూడండి మీరు, బండి ఎక్క చూడొద్దు, తలకాయ ఇంకా చూసుకోండి మీరు. కొట్టేటప్పుడు లాగుతుంది కానీ ఉండండి ఉండండి, అప్పుడే రాబడు. మెల్లగా మెల్లగా ఐరన్ రాడ్ మీద కొట్టు, ఐరన్ రాడ్ మీద కొట్టు, మెల్లగా కొట్టు. ఆ ఆ వెనక లాగి పట్టుకో, రోడ్డు కానిచ్చు, కొద్దిగా వెళ్ళాలి కిరణం, రోడ్లు కానాలిగా. సరే ఎట్లా చెబుతూ కొంచెం హైడ్రో కొంచెం పైకి లేపు, హైడ్రో కొంచెం పైకి లేపు బాసు, ఒక్క అంగుళం పైకి లేపు, ఒక్క అంగుళం పైకి తిరిగి రోడ్డు ఎప్పుడు లాగాలి, లేపినప్పుడు లాగాలా మరి, లేపినప్పుడు లాగాలి, రోడ్డు ఎప్పుడు లాగాలంటే ఎక్కువ వచ్చింది చూడు, దించు దించు, హైడ్రో దించు. లాగి. అరే టేపు తీరా కిరణం, ఎంత చెప్పు చేస్తేనే జరిగింది. కొద్దిగా కొంచెం చేబిర్రు, ఒక నూరు మార బాసు, ఫోన్ తర్వాత మాట్లాడుతున్నా బాసు, మేము చెప్పేది విను నువ్వు కొంచెం. అంతా గజిబిజి గందరగోళం చేసుకుంటున్నారా?